ఒక ఊరిలో రామాలయం నిర్మించాలని విరాళాలు సేకరణ చేయడం ప్రారంభించాడు రమణ అనే భక్తుడు. తన వంతు సేవ చేసి పొరుగు ఊరిలో ఉన్న పెద్ద పెద్ద ఆసాములు వద్దకి వెళ్ళి విరాళాలు వసూలు చేశాడు. ఇక తన ఊరికి ప్రయాణమైనాడు. తన ఊరు చేరటానికి మధ్యలో అడవి దాటాలి. అంతలో చీకటి పడసాగింది. రమణ తొందర తొందరగా అడవిలో నడుస్తున్నాడు. చేతిలో డబ్బుల సంచి ఉంది. ఇంతలో ఒక బందిపోటు దొంగ తుపాకీ గురిపెట్టి రమణాను ఆపి చేతిలో సంచిని ఇమ్మని బెదిరించాడు. చేసేది లేక ఎదురు చెబితే కాలుస్తాడని,
నాయనా, ఇది నా డబ్బు కాదు. గ్రామస్తుల నుండి విరాళాలు వసూలు చేశాను. ఈ డబ్బులతో దేవాలయం నిర్మించాలని తీసుకెళుతున్నాను.
నా దారిన నన్ను పోనీ.
అని బ్రతిమాలాడు. ఆ దొంగ కోపంతో
ఏ, ఎక్కువగా మాట్లాడకుండా ముందు డబ్బు సంచి ఇవ్వురా.
అంటూ చేతిలో డబ్బుల సంచి లాక్కున్నాడు. రమణ బాధతో
ఈ డబ్బును నువ్వు లాక్కున్నావు. డబ్బిచ్చిన వారికి నేను ఏమి సమాధానం చెప్పాలి? నాకో చిన్న సహాయం చేసిపెట్టు.
అని రమణ అన్నాడు.
ఏంటది?
అన్నాడు దొంగ. రమణ భయంతో
ఏం లేదు. నీ చేతిలో తుపాకీ ఉంది. కాబట్టి నేను నీ మాట వినక తప్పదు. నేను ఏమి చెప్పినా మా వాళ్ళు నమ్మరు. అందుకని తుపాకీతో నాపై కండువాను కాల్చు. అది చూసి నీ దగ్గర తుపాకీ ఉందని మా ఊరివారందరూ నమ్ముతారు అని చెప్పాడు.
దొంగ
సరే.
అని తుపాకీతో కాల్చాడు. కాని కండువాకు చిల్లి పడలేదు.
ఇదేంటి? బుల్లెట్ తగిలినా చిల్లిపడలేదు. నా తుపాకీలో బుల్లెట్స్ ఉండవు. తుపాకీలో మందు వేస్తాను, శబ్దం వస్తుందే తప్ప దెబ్బ తగలదు. ఇది కేవలం భయపెట్టడానికే, చంపడానికి కాదు.
అని విరగబడి నవ్వసాగాడు దొంగ. అదను చూసి రమణ దొంగని పట్టుకొని చెట్టుకి కట్టి డబ్బు సంచి తీసుకొని దొంగతో
బాబు, దేవుని సొమ్ము దోచుకోవడం మహాపాపం, ఇకనైనా మారు.
అని తన దారిన ఊరు చేరుకున్నాడు. ఆ విరాళాలతో రమణ తన ఊరిలో రామాలయం నిర్మించాడు. ఆ ఊరివారు రమణకి అభినందనలు చెప్పుకున్నారు. మరిన్ని నీతి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.